మేడ్చల్ జిల్లా నారపల్లి ప్రిన్స్టన్ ఇంజనీరింగ్ అండ్ ఫార్మసీ కళాశాల వల్ల విద్యార్థిని తన్విక ఆవేదన. వరంగల్కి చెందిన విద్యార్థిని తన్విక ఎంసెట్ కన్వీనర్ కోటా కింద ప్రిన్స్టన్ ఇంజనీరింగ్ కాలేజ్లో సీట్ లభించగా అందులో జాయిన్ అయింది. కళాశాలకి మొత్తం సర్టిఫికెట్స్ విద్యార్థిని ఇవ్వడం జరిగింది. జాయిన్ అయిన మూడు రోజులకి ఢిల్లీ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ లభించింది. ప్రిన్స్టన్ కళాశాలలో ఉన్న సర్టిఫికెట్ల కోసం విద్యార్థిని వెళ్తే సర్టిఫికెట్స్ ఇవ్వము, నాలుగు సంవత్సరాలు ఫీజు చెల్లిస్తే ఇస్తామని వైస్ ప్రిన్సిపాల్ అంటున్నాడని విద్యార్థిని ఆరోపిస్తూ ఆవేదన చెందింది. విద్యార్థినికి మద్దతుగా యువమోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు కుమార్ యాదవ్ వచ్చి ప్రిన్స్టన్ కళాశాల యాజమాన్యాన్ని అడిగినా ఫలితం లేకుండా పోయింది. విద్యార్థిని జరుగుతున్న ఇష్యూపై పోచారం IT corridor పోలీసులకు కుమార్ యాదవ్ ఫిర్యాదు చేశారు. ప్రిన్స్టన్ ఇంజనీరింగ్ కళాశాల మహిళా కళాశాల, అందులో కనీసం కరెంటు కూడా లేకుండా చీకట్లు కనిపిస్తున్న పరిస్థితి ఉందని కుమార్ యాదవ్ అన్నారు. విద్యార్థులకు జరుగుతున్న ఇబ్బందిపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించి వారికి మేలు జరిగే విధంగా చూడాలని అన్నారు. విద్యార్థిని సర్టిఫికెట్స్ ఇవ్వకపోతే ప్రిన్స్టన్ కళాశాల వద్ద ఆందోళన నిర్వహిస్తామని కుమార్ యాదవ్ పేర్కొన్నారు.
పోతే ఎట్లన్నా కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు నా బిడ్డ భవిష్యత్తు చూసుకోవాలి, వీళ్ళు పైసలు తీసుకోవాలి. నేను అదే నేను ఒకటి అడుగుతాను.
నా పేరు తన్విక, మాది వరంగల్. నాకు ఎంసెట్లో కన్వీనర్ కోటాలో సీట్ వచ్చింది, ప్రిన్స్టన్ కాలేజ్లో సీట్ వచ్చింది. నాకు మళ్ళీ ఇక్కడికి రాగానే త్రీ డేస్ లోపు ఆ, ఢిల్లీ యూనివర్సిటీలో సీట్ వచ్చింది అని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మెయిల్ పంపించారు. సో నేను సర్టిఫికేట్ కోసం ప్రిన్సిపల్ సార్ దగ్గరికి వెళ్తే మీరు ఫస్ట్ కన్వీనర్ దగ్గరికి వెళ్ళి లెటర్ తీసుకురండి అని చెప్పారు. చెప్తే మేము అట్లా కూడా లెటర్ తీసుకొని వచ్చాము, కన్వీనర్ దగ్గరికి వెళ్ళి లెటర్ తీసుకొని వచ్చాము. మళ్ళీ అది కాలేజ్లో సబ్మిట్ చేస్తే ఇదంతా మాకు తెలీదు, మాకు చూపించొద్దు, ఈ లెటర్స్ ఏం పనికి రావు, మీరు మనీ కట్టాలి, ఫోర్ ఇయర్స్ ఫీజు కడితేనే మేము సర్టిఫికేట్స్ మీకు ఇచ్చేస్తాము అని చెప్పారు. ఆ, మేము కట్టుకోలేము సార్ అని చెప్పినా కూడా ఏం వినలేదు. అలా కాకుండా టూ ఇయర్స్ ఫీజు కట్టండి అని మళ్ళీ తర్వాత అలా అన్నారు. మళ్ళీ ఈరోజు వెళ్తే మీరు ఫోర్ ఇయర్స్ ఫీజు పక్కా కట్టాల్సిందే అనేసి అట్లా చెప్తున్నారు.
ఎవరన్నారు అది?
వైస్ ప్రిన్సిపల్ సార్ చెప్పారు. ఆ, అజ్మీరా కృష్ణమూర్తి సార్ అని ఉంటారు, మా వైస్ ప్రిన్సిపల్ సార్ అక్కడ ప్రిన్స్టన్ కాలేజ్లో వైస్ ప్రిన్సిపల్.
చైర్మన్తో కలవలేదా మీరు?
చైర్మన్ కలిస్తే సార్ అసలు మీరు నా దగ్గరికి రావద్దు, ఇది నా ఇష్యూ కాదు, మీరు నా దగ్గరికి వచ్చి మాట్లాడొద్దు అనేసి పంపించేశారు. మేము దగ్గరికి వెళ్ళాలని చూసినా కూడా వాచ్ సెక్యూరిటీని పిలిచి మీరు ఇక్కడికి రావద్దు అనేసి బయటికి పంపించేశారు మమ్మల్ని.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు కుమార్ యాదవ్. నేను బీజేపీ యువమోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుల్ని. ఈరోజు నేను ప్రిన్స్టన్ కాలేజీకి రావడం జరిగింది. ప్రిన్స్టన్ కాలేజీలో వరంగల్కి చెందినటువంటి అమ్మాయి యాక్చువల్లీ ఆ కాలేజీలో కన్వీనర్ కోటాలో సీట్ వచ్చింది. కన్వీనర్ కోటాలో సీట్ వస్తే అమ్మాయి అంటే ఒరిజినల్ డాక్యుమెంట్ తీసుకొచ్చి ఆ కాలేజీలో సబ్మిషన్ చేసింది. సబ్మిషన్ చేసినాక నాలుగో రోజు ఆ అమ్మాయికి ఢిల్లీ యూనివర్సిటీలో ఇంటిగ్రేటెడ్ కోర్సులు కన్వీనర్ కోటాలో, అది కూడా గవర్నమెంట్ త్రూ సీట్ వచ్చింది. సీట్ వచ్చిన తర్వాత ఆ అమ్మాయి మూడు రోజుల క్రితం నుండి ఆ కాలేజీకి వచ్చి ఆ యొక్క యజమాన్యాన్ని, ప్రిన్స్టన్ కాలేజీకి సంబంధించినటువంటి చైర్మన్ ప్రభాకర్ రావు గారి కాళ్ళ మీద పడి వాళ్ళ నాన్న బ్రతిమిలాడిండు. నాకు మా నా బిడ్డకి అక్కడ లైఫ్ ఉంటుంది, మీరు సర్టిఫికెట్లు ఇవ్వండి దయచేసి అంటే ఆయన ఏం చెప్పిండంటే, ఇతని దగ్గరని దగ్గర కూడా రానియకుంటే మీరు వెళ్ళి వైస్ ప్రిన్సిపాల్ని కలవాలని అంటే వైస్ ప్రిన్సిపాల్ గారు కృష్ణమూర్తి గారు, కృష్ణమూర్తి అజ్మీరా కృష్ణమూర్తి గారిని కలిస్తే వారు ఏం చెప్పారంటే, మీరు స్టేట్ కౌన్సిల్ దగ్గరికి వెళ్ళి స్టేట్ కౌన్సిల్ నుండి ఏదైనా ఎండార్స్మెంట్ తెచ్చుకోండి అంటే స్టేట్ కౌన్సిల్ నుంచి కూడా వాళ్ళు లిఖితపూర్వకంగా రాసి మరి సంతకం పెట్టి ఎండార్స్ చేసి కాలేజీకి పంపిస్తే మళ్ళీ ఏమంటారు వాళ్ళు, ఇదే అజ్మీరా కృష్ణమూర్తి, ఇది మీరు ఎవరి దగ్గర నుంచి ఏ లెటర్ తెచ్చినా ఏం రాసినా కూడా ఏం ఫాయిదా ఉండదు, మీరు నూటికి నూరు శాతం డబ్బులు కట్టాల్సిందే. కరీంనగర్ కోటలో వచ్చినటువంటి డబ్బులు డెబ్బై వేలు ప్లస్ పదివేల రూపాయలు ఎక్స్ట్రా కలిసి ప్రతి సంవత్సరానికి ఎనభై వేల రూపాయలు, అంటే నాలుగు సంవత్సరాలకు ఎనభై, ప్రతి సంవత్సరం ఎనభై వేలు లెక్క నాలుగు సంవత్సరాలు కంపల్సరీ కట్టి సర్టిఫికెట్స్ తీసుకోండి అని చెప్పేసి కరాఖండ్గా చెప్పి ఒక పాపం, ఒక నిరుపేద కుటుంబం, ఒక దళిత ఒక దళిత బిడ్డ, నిరుపేద కుటుంబం చెందినటువంటి వ్యక్తి అమ్మాయి అక్కడికి వచ్చి న్యాయం చేయండి అని చెప్పేసి అంటే కనీసం దగ్గరికి కూడా అందుబాటులో కూడా రానియట్లేదు అక్కడ కాలేజ్ చైర్మన్. అంటే ఒకసారి అర్థం చేసుకోండి, ఆయనే వీళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. నేను కూడా ఈరోజు మా బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు అక్కడికి వచ్చినా కూడా గేట్ తీయట్లేదు. నేను కూడా నాలుగున్నరకు అక్కడికి వెళ్తే గేట్ తీయలే. దాదాపు అరగంట సేపు గేటు బయట నిలబెట్టి రిక్వెస్ట్ చేసిన ప్రిన్సిపాల్ గారితో ఫోన్లో మాట్లాడి, మేడం నేను ఆ అమ్మాయి తరపున నేను ఇటు రాజకీయం చేయడానికి రాలేదు, ఆ అమ్మాయికి న్యాయం చేయండి మేడం, ఆ అమ్మాయి సర్టిఫికెట్లు కావాలి మేడం అని చెప్పి రిక్వెస్ట్ చేసిన. నేను లోపలికి వస్తాను మేడం, లోపలికి వస్తే ఒకసారి మీతో డిస్కషన్ చేస్తా, దానికి అంటే రూట్ ఎట్లా పోవాలి అని చెప్పి డిస్కషన్ చేస్తా మేడం అన్నా కూడా కనీసం అవకాశం ఇవ్వలేదు గేట్ లోపల రావడానికి కూడా. అదే అమ్మాయిల కాలేజ్ అని చెప్పేసి వాళ్ళకి ఆయన ఎవరు వైస్ ప్రిన్సిపాల్ చెప్తున్నాడు, అమ్మాయిల కాలేజ్ కాదు, అమ్మాయిల కాలేజ్ పక్కనే అదే ప్రెమిసెస్లో అబ్బాయిల కాలేజ్ కూడా ఉంది. దాంట్లోనే ప్రిన్స్టన్ ప్రిన్స్టన్ ఫార్మసీ కాలేజ్ ఉంది, కో ఎడ్యుకేషన్ నడుస్తూ ఉన్నది. అమ్మాయిల గేట్లోనే అబ్బాయిలు బయటికి వెళ్తారు, అబ్బాయిల గేట్ నుంచి అమ్మాయిలు బయటికి వెళ్తారు. టోటల్గా కేవలం ఆ బోర్డులు మాత్రమే ఇటు అమ్మాయిలు అని ఉంటుంది, ఇటు ఉమెన్స్ అని ఉంటుంది, అటు మెన్ అని ఉంటుంది తప్ప టోటల్గా అలా మెన్ అండ్ ఉమెన్ సంబంధించినటువంటి కాలేజ్ అది కేవలం. దాంతో పాటు ఇప్పటిదాకా మన మీడియా మిత్రులు కూడా అక్కడ చూసిళ్ళు, ఆ కాలేజీలో కనీసం లైటింగ్ లేదు.
ఇప్పుడు మీరు ఇప్పుడు వెళ్ళి చూసినా కూడా మనడు మన అన్న మీడియా మిత్రుడు కూడా దాంట్లో ఒక వీడియో తీసిండు. ఎక్కడ కూడా కనీసం వెలుతురు లేకుండా అమ్మాయిలు చీకట్లో ఒక చీకటి నిర్బంధంలో పెట్టినట్టు పెట్టిన హాస్టల్లో. ఆ హాస్టల్ రూముల చుట్టూ చుట్టూ గడ్డి మొలిసి, చెట్లు మొలిసి, పాములు పురుగులు వచ్చేటట్టు కనబడుతున్నది అక్కడ ప్లేసు. అక్కడ అమ్మాయిలు కూడా అదే వాపోతున్నారు, పాములు వస్తున్నాయి అన్నట్టుగా. అంటే వాళ్ళు చెప్పలేకపోతున్నారు, భయపడుతున్నారు. నిజంగా అక్కడ విద్యార్థులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు యాజమాన్యంతో, యాజమాన్యం అక్కడ సిబ్బంది. కాబట్టి నేను ఇప్పుడు ఇదే ఇప్పుడు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారి దగ్గరికి రావడం జరిగింది. వారిని నేను రిక్వెస్ట్ చేసినాను, సార్ ఇట్లా ఉంది ఇక్కడ పరిస్థితి, అక్కడ ప్రిన్స్టన్ కాలేజీలో ఇది పరిస్థితి అంటే వారు కూడా ఫోన్లో మాట్లాడే ప్రయత్నం చేశారు. అయినా కూడా ఎలాంటి కనికరం కూడా అక్కడ యాజమాన్యం చూపించట్లేదు. పోనీ ఈ అమ్మాయి మీద కాకుండా అక్కడ ఉన్నటువంటి అమ్మాయిల మీద కనికరం చూపాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే పాపం అమ్మాయిల లైఫ్ తోటి ఆడుకుంటున్నారు చీకట్లో. చీకట్లో ఇది సరైనటువంటిది కాదు. దీని మీద ప్రభుత్వం కూడా, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కూడా వెంటనే చొరవ చూపాలి. రేపు మేము హైయర్ ఎడ్యుకేషన్ కూడా రేపు కలవబోతున్నాం. దాని మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి హైయర్ ఎడ్యుకేషన్ కూడా కలుస్తాము. వీలైతే మా బీజేవైఎం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా కాలేజీ గేటు ముందు కానీ కాలేజీ దగ్గర ధర్నా కార్యక్రమం పెట్టడానికి కూడా ప్రయత్నం చేస్తాం. అలాగే హైయర్ ఎడ్యుకేషన్ ముందు కూడా ఇక్కడ న్యాయం జరగకపోతే హైయర్ ఎడ్యుకేషన్ ముందు కూడా ధర్నా చేస్తాం. ఆ అమ్మాయికి తక్షణమే న్యాయం చేయాలి. ఎందుకంటే పాపం ఒక నిరుపేద బిడ్డ, దళిత బిడ్డ, ఎక్కడో ఒక మంచి ఉన్నతమైనటువంటి యూనివర్సిటీలో సీట్ వచ్చింది ఆ అమ్మాయికి. ఆ అమ్మాయికి న్యాయం చేయాలని చెప్పేసి ఈ యొక్క కాలేజీ యాజమాన్యాన్ని అలాగే ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాలు తప్పవు. నీ కాలేజ్ ఎట్లా నడుపుతో కూడా చూస్తామని చెప్పేసి ప్రిన్స్టన్ కాలేజ్ యాజమాన్యాన్ని హెచ్చరిస్తా ఉన్నాను.